హాయ్ గైస్, తండేల్ మూవీతో ఫస్ట్ పాన్ ఇండియా సక్సెస్ ని అందుకున్న హీరో నాగ చైతన్య ప్రస్తుతానికైతే ఈ తండేల్ మూవీ తెచ్చిపెట్టిన విజయాన్ని అయితే ఎంజాయ్ చేస్తుండగా ఆయన నెక్స్ట్ మూవీ విషయంపై తాజాగా ఒక క్రేజీ అప్డేట్ అయితే హల్చల్ చేస్తుంది. ఇక ఈ వీడియోలో ఆ అప్డేట్ ఏందనేది తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఎవ్రీడే telugu, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం అంటూ తేడా లేకుండా మంచి కంటెంట్ ఉన్న movie information videos, movie reviews genuine గా క్లియర్ కట్ గా మీ ముందుకు తెస్తూనే ఉంటా. అవి మీ వరకు రావాలంటే మన Cene matter channel subscribe చేయాలి కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక నాగ చైతన్య సంబంధించిన అప్డేట్ ప్రకారం ఊహించని విధంగా నాగ చైతన్య బోయపాటి డైరెక్షన్లో ఒక కొత్త కాంబోతో ఒక మూవీని అయితే ఫిక్స్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే ఈ న్యూస్ అయితే నిజమైతే గనక థియేటర్లో దద్దరిల్లిపోవడం ఖాయమని చెప్పిందే ఫ్యాన్స్ భావిస్తున్నారు. అక్కినేని నాగ చైతన్య తండేల్ తర్వాత విరూపాక్ష డైరెక్టర్తో ఒక మైథలాజికల్ థ్రిల్లర్ మూవీని చేయబోతున్న సంగతి తెలిసిందే. విరూపాక్ష ఫేమ్ కార్తీక్ వర్మదండు దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాను దాదాపుగా 100 కోట్లకు పైగా బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ మొదలు కాగా నాగ చైతన్య నెక్స్ట్ మూవీ ఏంటి అనేది ఇంకా సస్పెన్స్ గానే ఉంది. దానికి సమాధానంగా తాజాగా ఒక క్రేజీ అప్డేట్ అయితే బయట వచ్చింది. యాక్షన్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండే డైరెక్టర్ బోయపాటి శ్రీను డైరెక్షన్లో నాగ చైతన్య నెక్స్ట్ మూవీ తెరకెక్కబోతోంది అనేది లేటెస్ట్గా వస్తున్న సమాచారం. నాగ చైతన్య అనగానే సాఫ్ట్గా రొమాంటిక్ జానర్ సినిమాలే ఎక్కువగా గుర్తొస్తాయి. ఇక మరోవైపు బోయపాటి అంటే హై వోల్టేజ్ యాక్షన్ సీన్స్లతో హీరో ఎలివేషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయన్నమాట. పూర్తిగా ఆపోజిట్గా ఉండే వీరిద్దరి కాంబోలో మూవీ సెట్ అవుతుంది అనే వార్త అక్కినేని అభిమానులకు చాలా పెద్ద ఫీస్ట్గా మారింది. ఇక టాలీవుడ్ స్టార్ హీరో నందమూరి బాలకృష్ణతో డైరెక్టర్ బోయపాటి అఖండ సీక్వెల్గా akhanda2 తాండవం మూవీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఫస్ట్ పార్ట్ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందో మనందరికీ తెలుసు. సెకండ్ పార్ట్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు నందమూరి అభిమానులు. బోయపాటి ప్రస్తుతం ప్రయాగ్రాజ్లోని కుంభమేళాలో ఈ మూవీకి సంబంధించిన కొన్ని సీన్స్ అయితే షూట్ చేస్తున్నారు. అయితే అఖండ 2లో బాలయ్యకి విలన్గా ప్రముఖ తమిళ హీరో ఆది పినిశెట్టి నటిస్తున్నట్లుగా వార్తలు వినబడుతున్నాయి. గతంలో బోయపాటి తెరకెక్కించిన సరైనోడు మూవీలో కూడా ఆది పినిశెట్టి విలన్గా నటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక అఖండ తర్వాత బోయపాటి ఖాతాలో హిట్ అనేది లేకుండా పోయింది. 2023లో ఆయన చేసిన స్కంద మూవీ పెద్దగా ఆడకుండా చాలా పెద్ద ఫ్లాప్ అయింది. దీంతో మూవీ లవర్స్ బోయపాటి సినిమాలు కేవలం బాలయ్య కోసమే అనే కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బోయపాటి మెగాస్టార్ చిరంజీవితో నెక్స్ట్ మూవీ చేయబోతున్నాడనే వార్తలు వచ్చాయి. కానీ అంతలోనే అక్కినేని నాగచైతన్య పేరు తెరపైకి రావడంతో ఈ కాంబినేషన్ ఆసక్తికరంగా మారింది. మరి వీరిద్దరి కాంబోతో ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, ఇది నిజమా కాదా అనేది అఫీషియల్గా అనౌన్స్ చేసేంత వరకు ఈగర్గా వెయిట్ చేసి చూడాల్సిందే. ఇక ఏది ఏమైనా నాగ చైతన్య బోయపాటి శ్రీను కాంబినేషన్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే ముందుగా చెప్పుకున్నట్లుగా నాగ చైతన్య ఒక సాఫ్ట్ కార్నర్, ఒక లవ్ ఎంటర్టైనర్, ఒక రొమాంటిక్ బాయ్గానే మనందరికీ గుర్తున్నాడు. కానీ బోయపాటి అటు హీరో రామ్ పోతినేనితో బాలయ్య బాబు ఎన్నో యాక్షన్ మూవీస్ అయితే తీసాడు ఆల్రెడీ. కాబట్టి ఇటు సాఫ్ట్ కార్నర్కి ఇక హై ఎలివేషన్స్ ఉన్న మాస్ డైరెక్టర్కి సెట్ అవుతుందా లేదా అనేది వీగర్ వెయిట్ చేసి చూడాల్సిందే మనమంతా కూడా. ఏదేమైనా ఈ వార్త ఎప్పుడైతే బయట వచ్చిందో అటు నాగ చైతన్య అభిమానులు కూడా చాలా సంబరపడిపోతున్నారు. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay tune. Thanks for watching. జై హింద్.